రంగారెడ్డి జిల్లా తలకుటపల్లి మండలం గట్టు ఈపలపల్లి గ్రామంలో యూరియా కోసం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముందు రైతులు ధర్నాకు దిగారు కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే రైతన్నలకు మద్దతు తెలిపి యూరియా కష్టాల గురించి మాట్లాడుతూ వర్షాకాలం ముగుస్తున్నా రైతులకు యూరియా కష్టాలు తీరడం లేదని అప్పులు చేసి దుక్కులు దున్నుతుకుని విత్తనాలు వేసినా రైతుల కష్టం బూడుదల పోసినట్లు అవుతుందని రైతుల గోస ప్రభుత్వానికి పట్టడం లేదని అన్నారు ఢిల్లీకి వెళ్లి కేంద్ర వ్యవసాయ మంత్రిని కలిసి ఇరవై రాష్ట్రాలలో ఎరువులు అవసరం లేని రాష్ట్రం కోటాను ఇక్కడికి తప్పించుకునే సోయ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని మంత్రుల తీరు ఎవరికి వారే యమునని కాడికి దోచుకోవడం దాచుకోవడం తప్ప లేదని యూరియా కొరకు కొరకు ఎంతో బాధపడి అపో పంటలు వేసుకొని కష్టపడి వేసుకున్న తర్వాత వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ పంటలకు యూరియా దాని గురించి గట్టిపల్లపల్లితో పాటు ఆరు గ్రామ పంచాయతీలు దీని యొక్క విస్తీర్ణం పదివేలు ఎకరాలు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం సుమారు ఒక నాలుగు వేల మంది వీరందరూ కూడా కాయకష్టం చేసుకొని అనేక రకాల పంటలు వేసుకొని పెట్టుబడి పెట్టి అప్పు తీసుకొచ్చి ఇంటిలాగా కష్టపడి ఆ విధంగా చేసుకునే రైతులకు సకాలంలో యూరియా ఇవ్వకపోతే చేసిన కష్టం పెట్టిన పెట్టుబడి కూడా మొత్తం కూడా ఈరోజు భాష పన్నీ రైతులు కాబట్టి ఎంతో కడుపు మండి రైతులు మొత్తం కూడా ఆలోచించి చాలామంది రైతులు రావడానికి వాళ్ళ మనసులో ఉంది కానీ ఇక్కడ ఉన్నటువంటి వేరే పార్టీ నాయకుల నయాని భయానికోమ గానీ చాలామంది అంటున్నా అక్కడిక్కడ నిలబడి చూస్తా ఉన్నారు ఎవరికి కూడా భయపడవలసిన పని లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియస్తా రైతు అంటే స్వచ్ఛందంగా కాయ కష్టం చేసి పంట పండిస్తేనే అందరి కడుపులు నింతాయి ఇప్పుడే ఒక తమ్ముడు చెప్పాడు ఎత్తు ఏడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం కూడా బాగుపడదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా తెలంగాణే తెలంగాణ కాదు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మనకు అగ్రికల్చర్ పాలసీ నిర్ణయించి వెంటనే ఢిల్లీకి పోయి అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రిని వ్యవసాయ మంత్రిని అందరిని కూడా అడిగి వేరే రాష్ట్రాలకు ఎక్కడైతే యూరియా అవసరం లేదో ఆ యూరియా మొత్తం కూడా మళ్లించి మన తెలంగాణలో ఉన్నటువంటి నిల్వ పెట్టి ఇలాంటి గట్టిపొరపల్లి గ్రామంలో ఉన్నటువంటి సొసైటీ భవన్ పెట్టి ఈ ప్రాంతానికి మొత్తం కూడా సరఫరా చేసే విధానం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగిన విషయాన్ని మరి వీళ్లకు ఆ తెలివి లేదా గతంలో ఏ విధంగా ప్రభుత్వం ఇచ్చింది ఏ విధంగా కేటాయింపు కేంద్రం చేసింది ఏ విధంగా గ్రామ గ్రామాన్ని ఎవరికి ఇబ్బంది ఏర్పడి చేసింది అధికారులు అడిగితే కదా అడిగేటువంటి సమయం వాళ్ళకి లేదు ఇలా ముఖ్యమంత్రి మాట వ్యవసాయ శాఖ మంత్రి వినడు వ్యవసాయ శాఖ మంత్రి మాట రెవెన్యూ శాఖ మంత్రి వినడు రెవెన్యూ శాఖ మంత్రి మాట కరెంటు శాఖ మంత్రి వినడు ఎవరికి వారే యమునా తీరే ఎవరి దుకాణం వాళ్ళు ఓపెన్ చేసుకున్నారు ఇలా దోచుకోవడం జేబులు నింపుకోవడం దాచుకోవడం లభిస్తే ప్రజలను మాత్రం ఎక్కడ కూడా పట్టించుకున్న పాపాలు పోయే విషయాన్ని ఈ సందర్భంగా